వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ దిగంబర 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 వల్లభ దిగంబర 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 శ్రీపాద వల్లభ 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 దిగంబర దిగంబర దిగంబర.
దిగంబర దిగంబర శ్రీ సాయినాథ దిగంబర
దిగంబర దిగంబర శ్రీ సాయినాథ దిగంబర
దిగంబర దిగంబర శ్రీ
నమః. ఓం గదాధరాయ నమః. ఓం మృదంగపాయ నమః. ఓం అక్షరభ్యాయ నమః. ఓం సర్వప్రహరణాయుధాయ నమః.
శ్రీ సాయినాథాయ.
ఆత్మయోని స్వయం జాతో వైఖానసామగాయనః దేవకీనందనస్య క్షితీశ పాపనాశనః.
ఈరోజు దత్త జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ సాయిబాబా మందిరంలో ఈరోజు మహమ్మద్ ఇస్మాయిల్ గారిచే నిర్మించబడిన ఈ యొక్క సాయి మందిరంలో స్వామివారికి సహస్రనామ పుష్పాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతిరోజు ఉదయం కూడా షిరిడీలో స్వామివారికి విష్ణు సహస్రనామాలచే అభిషేక కార్యక్రమం ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమాన్ని దృష్టిలో ఉంచుకొని మనము ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క దత్త జయంతి రోజున స్వామి వారికి వెయ్యి పుష్పాల చేత ఆ యొక్క విష్ణు సహస్ర నామాల చేతనే మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క పుష్పాభిషేక అనంతరము నారాయణ సేవ అన్న ప్రసాద కార్యక్రమాలను కూడా ఎంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరము ఈ యొక్క కార్యక్రమాన్ని భక్తులు ఇచ్చినటువంటి విరాళాల చేతనే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇందులోకి భక్తులందరూ కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయం విజయవంతం చేసి ఆ బాబావారి కృపకు పాత్రలవుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఇలాగే ఘనంగా చేస్తున్నాము. అందుకు స్వామి వారి యొక్క దయా, భక్తుల యొక్క కృషి ఎంతో ఉన్నది. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓం సాయిరామ్.